నమస్తే, welcome to Maax TV. 12 రాసుల వారి స్వభావం ఏ విధంగా ఉంటుంది, అలాగే లక్షణాలు ఏ విధంగా ఉంటుంది, వారి ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది అని మనకు తెలియజేయడానికి స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సత్యనారాయణ మూర్తి గారు. మరి వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుజీ.
నమస్కారం అమ్మా నర్మదా.
గురుజీ ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా.
గురుగారు, కర్కాటక రాశి వారికి సంబంధించి వారి స్వభావం ఏ విధంగా ఉంటుంది, లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే వారికి ఏ లక్కీ డేట్స్ కలిసి వస్తాయి చెప్తారా?
కర్కాటక రాశి వారు వెరీ సెన్సిటివ్ అనమాట.
ఓకే.
వాళ్ళకి ఎంత సెన్సిటివ్ అంటే వెన్న అంత సెన్సిటివ్.
ఓకే.
వాళ్ళని మామూలుగా చిన్నపిల్లల్ని అబ్జర్వ్ చేయండి కర్కాటక రాశి వాళ్ళని. ఏ చీపో అంటే చాలు, వాళ్ళు ఇంక మొహం అక్కడ పెట్టేసుకొని ఆ మూలకి వెళ్ళిపోతారు, మనల్ని దగ్గరికి 10 నిమిషాల దాకా రారన్నమాట.
<laughs>
అంటే మరి అటువంటి కర్కాటక రాశి వాళ్ళు పేరు పెట్టింది దేనికి అంటే సెన్సిటివ్ నేచర్కి.
ఓకే.
అంటే వీళ్ళు సెన్సిటివ్గా ఉన్నారు కదా అని గయ్యాళులు కాదు అని అనకూడదు, గయ్యాళ స్వభావం కూడా ఉంటుంది. అంటే ఇది వ్యక్తిగత జాతకాలను బట్టి ఆ పడే గ్రహాలను బట్టి వస్తుంది అనుకో స్వభావం. ఇన్ జనరల్గా కర్కాటక రాశి వాళ్ళు కెరీర్ పరంగా అత్యున్నతమైనటువంటి స్థానంలోకి వెళ్ళిపోతారు.
ఓకే.
వాళ్ళు వర్క్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తారు దాన్ ఫ్యామిలీ లైఫ్.
ఓకే.
అందువలన వీళ్ళకి ఏంటంటే పాపం దురదృష్టం ఏంటంటే వీళ్ళ ఫ్యామిలీ లైఫ్లో చాలామందికి ఎక్కువ, అంటే 12 రాసుల్లోనూ ఉంటాయి, కానీ ఈ రాశి వాళ్ళని అబ్జర్వ్ చేసినప్పుడు కొంచెం ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు ఇందులో. అయినప్పటికీ కూడా వీళ్ళకి అత్యున్నతమైనటువంటి స్థితిలో ఈ కర్కాటక రాశి ఆడవాళ్ళు ఉంటారు కాబట్టి అది పెద్ద ఫరక్గా కనిపించదు, పెద్ద డిఫరెన్స్గా వాళ్ళే వస్తారు ఆటోమేటిక్గాని.
ఓకే.
సో ఈ కర్కాటక రాశి వాళ్ళకి మొండితనం ఉంటుంది, తల్లి అంటే విపరీతమైన ప్రేమ ఉంటుంది,
ఓకే.
తండ్రి కంటే కూడా తల్లి అంటే ప్రేమ ఉంటుంది. అదే కర్కాటక రాశి ఆడపిల్లలు అనుకో, న్యాచురల్గా ఆడపిల్లలు మా తండ్రిని ఎక్కువ ప్రేమిస్తారు కాబట్టి they will be close to the father.
అవునండి.
కాబట్టి వాళ్ళ ఫాదర్కి ఎక్కువ అభిమానం చేస్తారు. అండ్ ఈ కర్కాటక రాశి వారు ఊరందరికీ కూడా ప్రేమగా చూసుకుంటారు, భోజనాలు పెడతారు. అండ్ హాస్పిటాలిటీ ఎక్కువ ఉంటుందన్నమాట. దయ అవతల వాళ్ళు ఎక్కువ ఏమనుకుంటారో అనేటటువంటి భావనతో వీళ్ళు ఏం చేస్తారంటే తిట్టరు. అంటే మొహమాటస్తులు.
ఓకే.
వీళ్ళ మొహమాటాల వల్ల ఏమవుతాయిరా నాయన అంటే మొహమాటాల వల్ల పనులు జరగవు. కఠినంగా కర్కశంగా మనం ఇది నువ్వు తప్పు చేస్తున్నావు, don't do like this, this is the last warning అని చెప్పేటటువంటి రాశులు వాళ్ళు ఉన్నారు. అలా చెప్తే పని తిట్టుకున్నా పని అవుతాయి. కానీ కర్కాటక రాశి వాళ్ళు అలా చెప్పరు. వీళ్ళు ఏంటంటే అందరినీ కలుపుకొని వెళ్ళాలి అనేటటువంటి ఉద్దేశంతో వెళ్తారు. బాగుంది అంతవరకు. సో దానివల్ల ఏది ప్రయారిటీ తెలియదు వీళ్ళకి, ఏది ఫస్ట్ చేయాలి ఏది వెనక చేయాలి తెలియదు.
తెలీదు. ఓకే.
ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఉదాహరణకు ఫ్రెండ్స్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ వీళ్ళ మీద అధికంగా ఉంటుంది. కర్కాటక రాశి తెలిసినటువంటి ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయికి మామూలుగా చాలా సూపర్ మెరిట్ స్టూడెంట్, అంటే అందరి లక్షణాలు ఒక ఎగ్జాంపుల్తో చెప్తున్నాను.
ఓకే.
అయితే మామూలుగా చదివితే ఆమెకి 5000 ర్యాంక్ వచ్చేది ఎంసెట్లో. కానీ సరిగ్గా చదవకుండా మంచం మీద కూర్చొని పుస్తకాలు పట్టుకొని చదువుతుంది. ఇలా కునుకుపాట్లు ఇలా పడుతూ ఉంటే నిద్రకి ఇంకేం చదువుతుంది పాపం. సరే, మొత్తం పైన ఏదో ర్యాంక్ వచ్చింది. ర్యాంక్ వచ్చిన తర్వాత హాయిగా కౌన్సిలింగ్కి చేసుకొని వెళ్ళి చేసుకోవచ్చు కదా. వాళ్ళ ఫ్రెండ్ ఇన్ఫ్లుయెన్స్లో పడిపోద్ది. ఆ అమ్మాయి చాలా తెలివైంది, ఆ అమ్మాయి మెడిసిన్ రాసుకుంటుంది.
ఓకే.
కాబట్టి మెడిసిన్కి లాంగ్ టర్మ్ కావాలనుకుంటే నువ్వు వెళ్ళకు, మన ఇద్దరం కలిసి లాంగ్ టర్మ్కి వెళదామని ఈ అమ్మాయికి సలహా చెప్పింది.
ఓ.
ఇంజనీరింగ్కి లాంగ్ టర్మ్ అవసరం లేదు, ఏ కాలేజ్ అయినా ఒకటే, వాళ్ళకి రాదు కానీ మెడిసిన్ వాళ్ళకి. సరే, ఈ అమ్మాయి వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్లో పడిపోయి రాలేదు, మానేసింది లాంగ్ టర్మ్.
ఓకే.
కౌన్సిలింగ్కి అప్లై చేయలేదు, అప్లై చేసింటే సీట్ వచ్చింది. ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ నేను పొడి చేస్తా, నేను చించేస్తా అని టెస్ట్లకు వెళ్ళి కునుకుపాట్లతో చదువుతూ, తల్లిదండ్రులు చెప్తే ఎదిరిస్తూ, వాళ్ళకి తెలీదు, ఇతరులు చెప్పేది వినరు అనమాట. అది నేను what I'm coming to tell you.
okay.
అప్పుడు లాస్ట్ టైం కంటే కూడా చాలా పెద్ద ర్యాంక్ వచ్చింది. అంటే లాస్ట్ టైమే ఇంకా మంచి సీట్ వచ్చేది, ఇంచుమించు పోనే అదే రేంజ్లో వచ్చిందనుకో 10,000 20,000 ర్యాంక్ తేడాలు.
ఓకే.
కాబట్టి మళ్ళీ నోరు మూసుకొని వీళ్ళు అదే కాలేజీలో, ఏ కాలేజీలో అయితే లాస్ట్ టైం వచ్చిందో సీట్ అదే కాలేజీలో జరిగింది. ఇది నా క్లాస్మేట్కి కూడా సేమ్ జరిగిన సంఘటన. మచిలీపట్నం ఉమెన్స్ కాలేజీలో వస్తే మళ్ళీ Machilipatnam women's college next time మెకానికల్కి వచ్చింది.
ఓహో.
Now she is in US అనుకో, వెంకటలక్ష్మి అని, ఎం వెంకటలక్ష్మి అని, she is the ranker అనమాట. We are all from railway mixed high school Rajahmundry. అంటే నేను అనేది ఏంటంటే కర్కాటక రాశి వాళ్ళకి కెరీర్ పరంగా ఎదుగుతారు.
ఓకే.
ఈ డిస్క్రిమినేషన్ పవర్ అనేటటువంటిది వాళ్ళకి తెలీదు, చెబితే వినరు.
ఓకే.
కాబట్టి ఈ యొక్క హార్డ్ వర్కింగ్ నేచర్, పని చేసే దాంట్లో క్రియేటివిటీ ఉంటుంది, సృజనాత్మకత శక్తి, ఇన్నోవేటివ్ ఐడియాస్ అన్నీ బాగుంటాయి. ఎక్కువ ఈ కర్కాటక రాశి వాళ్ళు ఇంజనీరింగు అండ్ టెక్నికల్ వర్క్ వైపు వీళ్ళు కాన్సన్ట్రేట్ చేసుకుంటే బాగుంటుంది.
ఓకే.
అండ్ ఈ కర్కాటక రాశి వాళ్ళకి చక్కగా నెంబర్ 2 వీళ్ళకి, వీళ్ళు ఎక్కువ జన్మస్థానంలో కంటే కూడా ఎక్కువ దూరంగా, అంటే వీళ్ళు పుట్టేదే నదుల దగ్గర పుడతారు. వీళ్ళు ఏదో ఒక చెరువో నీరో, నది లేకపోతే సముద్రమో లేకపోతే ఏదో ఒక చెరువు అన్నా ఉంటుంది వాళ్ళ ఇంటి పక్కన.
ఓకే.
ఎక్కడికి వెళ్తే వీళ్ళు ఎక్కడ ఈ ఊరు దాటేసి వేరే ఊరు వెళ్ళారనుకో, అక్కడ కూడా ఒక చెరువో పాండో ఉంటుందన్నమాట. సో వీళ్ళకి సోమవారం చాలా లక్కీ రోజు, 2వ తేదీ చాలా lucky date. And lucky numbers ఏమిటంటే 11, 2, 20 అన్నమాట.
ఓకే.
ఎప్పుడైతే 2వ తేదీ, 11వ తేదీ, 20వ తేదీ సోమవారం అయ్యి ఉంటుందో ఆ రోజున కనుక వీళ్ళకి లక్కీ కలర్ ఏమిటంటే లైట్ కలర్స్, వైట్ కలర్ చాలా ఇది. లక్కీ స్టోన్ ముత్యం, ముత్యం పెట్టుకొని వైట్ షర్ట్ వేసుకొని 2వ తేదీన మనము సోమవారం నాడు ఎగ్జామినేషన్కి వెళితే వీళ్ళు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్లో వీళ్ళు సరిగ్గా చదవకుండా సెలెక్ట్ అయిపోయే ఉస్మానియా యూనివర్సిటీలో 500 ర్యాంక్ వచ్చిన స్టూడెంట్ని కూడా నేను చూశాను. అంటే అంత లక్, అంత ఫేవర్ చేస్తుంది అనమాట ఈ రాశి వారికి.
Okay.
Colour white colour, white colour lucky, white వస్త్రాలు, light colours, any light colours కూడా బాగుంటాయమ్మా.
White colour. Okay. Okay. Thank you గురుగారు. కర్కాటక రాశి వారి యొక్క స్వభావం అలాగే వారి లక్షణాలు ఏ విధంగా ఉంటాయో తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.